Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చింది? ఏ రోజున ఏ పూజ చేయాలి? ఆషాఢ మాసం అమావాస్య ఆగస్టు నాలుగవ తారీఖునంటే ఆ రోజుతో ఆషాఢం అయిపోతుంది. ఆగస్టు ఐదవ తారీఖున సోమవారం నుంచి శ్రావణ సందడి మొదలు కాబోతుంది. ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి, శ్రావణ మంగళవారాలు ఎన్ని వారాలు వస్తున్నాయో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. చాంద్రమానాన్ని అనుసరించి శ్రావణ మాసం ఐదో నెల అత్యంత పవిత్రమైనది శ్రావణ మాసం. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణం నక్షత్రంలో సంచరించడం వల్ల శ్రావణం అనే పేరు వచ్చింది. శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతిపాత్రమైన శ్రావణ మాసం పూజలు, నోములు, వ్రతాలు, ఉపవాసాలతో శ్రావణం నెల మొత్తం భక్తితో నిండిపోతుంది. ఆషాఢంలో మొదలయ్యే శక్తి పూజకు కొనసాగింపుగా శ్రావణంలో మరో రూపంలో అమ్మను ఆరాధిస్తారు. అంతేకాదు, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుని జన్మ నక్షత్రం శ్రవణం. అందుకే ఈ మాసం అత్యంత విశిష్టమైనదని భావిస్తారు. ఈ నెలలో చేసే చిన్న కార్యమైన అనంతమైన ఫలితాన్ని ఇస్తుందంటారు పెద్దలు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శ్రావణ మాసం ప్రారంభం తేదీ ఆగస్టు ఐదవ తారీఖున సోమవారం నాడు, మొదటి శ్రావణ మంగళవారం ఆగస్టు ఆరవ తారీఖున, మొదటి శ్రావణ శుక్రవారం ఆగస్టు తొమ్మిదవ తారీఖున, రెండో శ్రావణ మంగళవారం ఆగస్టు పదమూడవ తారీఖున, రెండో శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఆగస్టు పదహారవ తారీఖున, మూడో శ్రావణ మంగళవారం నాడు ఆగస్టు ఇరవైవ తారీఖున, మూడో శ్రావణ శుక్రవారం ఆగస్టు ఇరవై మూడవ తారీఖున, నాలుగో శ్రావణ మంగళవారం ఆగస్టు ఇరవై ఏడవ తారీఖున, ఆఖరి శ్రావణ శుక్రవారం ఆగస్టు ముప్పైవ తారీఖున, సెప్టెంబర్ మూడవ తారీఖున మంగళవారం శ్రావణ మాసం ఆఖరి రోజు అమావాస్య. సెప్టెంబర్ నాలుగవ తారీఖున బుధవారం నుంచి భాద్రపద మాసం ప్రారంభం అవుతుంది. శ్రావణ సోమవారాలు దక్షిణాయనంలో అత్యంత ఫలప్రదమైన నెలల్లో శ్రావణం ఒకటి. శివకేశవుల భేదం లేకుండా పూజించే మాసం ఇది. ఈ నెలలో సోమవారాలు పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనవి. సాధారణంగా శివయ్యకు సోమవారాలు ప్రత్యేకం. కార్తీక మాసం, శ్రావణం సోమవారాలు మరింత ప్రత్యేకం. ఈ నెలలో సోమవారం రోజు రుద్రాభిషేకం, బిల్వార్చన చేస్తే అత్యంత శుభప్రదం అంటారు పండితులు. ఈ మాసంలో వచ్చే సోమవారాలలో పార్వతీదేవికి కుంకుమ పూజ చేస్తే ఐదోతనం కలకాలం నిలుస్తుందని విశ్వసిస్తారు.
శ్రావణ మంగళవారంలో శ్రావణ మంగళవారములు వివాహితులకు అత్యంత ప్రత్యేకం. కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు ఈ నెలలో మంగళగౌరి వ్రతం చేసుకుంటే దాంపత్యంలో సుఖ సంతోషాలు ఉంటాయని, తామెప్పుడు సుమంగళిగా ఉంటామని విశ్వసిస్తారు. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల రోజుల్లో ముత్తైదువులకు తాంబూలం సమర్పిస్తారు. శ్రీకృష్ణుడు ద్రౌపదికి, నారదుడు సావిత్రీదేవికి ఉపదేశించిన వ్రతం ఇది. కొన్ని ప్రాంతాల్లో పెళ్లి కాని పిల్లలు కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రావణ శుక్రవారం నాడు శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఆచరిస్తారు. శ్రావణ శుక్రవారం రోజు సిరుల తల్లిని పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, భోగభాగ్యాలు కలుగుతాయని, సుమంగళ యోగం కలుగుతుందని నమ్మకం. డబ్బు, భూమి, విజ్ఞానం, ప్రేమ, కీర్తి, సంతోషం, శాంతి, బలం వీటిని అష్టశక్తులని అష్టలక్ష్ములుగా పూజిస్తారు. ఈ శక్తులన్నీ సక్రమంగా ఉన్నప్పుడే ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి. శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైన శుక్రవారం నాడు పూజిస్తే ఇవన్నీ చేకూరుతాయని శ్రీ సూక్తంలో ఉంది. అష్టలక్ష్ములలో ప్రత్యేకమైన వరలక్ష్మీదేవికి శ్రావణ శుక్రవారం రోజు ఆరాధిస్తారు. ప్రాంతాలను బట్టి ఆరాధించే పద్ధతులు మారినా సకల శుభకరం వరలక్ష్మీ వ్రతం. అలాగే కడపటికి పసుపు కుంకాలతో బొట్టు పెట్టి పూలతో అలంకరించిన అన్ని శుభాలే జరుగుతాయి. శ్రావణ శనివారం నాడు శ్రీనివాసుడి జన్మ నక్షత్రం శ్రవణం కావడంతో ఈ నెలలో వచ్చే శనివారాలు శ్రీ వెంకటేశ్వరుడికి మరింత ప్రీతి పాత్రం. ఈ రోజుల్లో వెంకటేశ్వరుడి ఆరాధన ఎంతో పుణ్యఫలం. మీ ఇంటి ఇలవేల్పుని పూజించడం సర్వశుభాలను చేకూరుస్తుంది. శ్రావణ శనివారాల్లో ఉపవాసం ఉండి శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధన, దేవాలయ ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. అలాగే గర్భిణీ స్త్రీలు వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చా? పండితులు ఏమంటున్నారు? శ్రావణ మాసం నోముల మాసం సోమవారం ప్రారంభం కానుంది. శ్రావణ మాసంలో ముత్తైదులందరూ వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తారు. వరలక్ష్మి వ్రతం నాడు అయితే గర్భిణీలు వరలక్ష్మి వ్రతం చేయవచ్చా అనే సందేహం చాలా మందికి వస్తుంది. ఈ విషయంలో పండితులు ఏం చెబుతున్నారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ మాసం ఎంతో పవిత్రమైనది. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు పండుగ వాతావరణం ఏర్పడుతుంది. ఈ శ్రావణ మాసంలో మహిళలందరూ చాలా రకాలైనటువంటి నోములు, వ్రతాలు చేసుకుంటారు. ఇది ఎంతో శుభకరమని వారు భావిస్తారు. లక్ష్మీదేవిని పూజించడం ద్వారా వారికి సకల సంపదలు కలుగుతాయని నమ్మకం. వరలక్ష్మీ వ్రతం చేయడం వల్ల ఆర్థికంగా కూడా ఎటువంటి సమస్యలు రావని నమ్మకం. అంతేకాకుండా వారి భర్త ఆరోగ్యం, పిల్లల ఆరోగ్యం కూడా బాగుండాలని స్త్రీలు ఉపవాసాలు, వ్రతాలు చేస్తారు. అయితే గర్భిణీ స్త్రీలు కూడా నిస్సంకోచంగా వరలక్ష్మి వ్రతాన్ని చేయవచ్చని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. సాధారణ మహిళలు చేసిన విధంగానే వరలక్ష్మీ వ్రతాన్ని గర్భిణీ స్త్రీలు కూడా చేసుకోవచ్చు. అయితే గర్భిణీ స్త్రీలు ఉపవాసం ఉండకూడదని, ఉపవాసంతో వ్రతం చేయడం వల్ల వారి కడుపులో పెరిగే బిడ్డపై ప్రభావం పడుతుందని, గర్భిణీ స్త్రీలు పూజ అనంతరం అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించి ఈ వ్రతాన్ని ఆచరించుకోవచ్చని పండితులు చెబుతున్నారు. కానీ పిల్లలకు జన్మనిచ్చి ఇరవై రెండు రోజుల వ్యవధి దాటని వారు మాత్రం ఈ వ్రతం ఆచరించకూడదని పండితులు చెబుతున్నారు. అయితే వరలక్ష్మి వ్రతం చాలా నిష్ఠతో కూడుతున్నది. అదేవిధంగా పని ఎక్కువగా ఉంటుంది. ఇల్లు అంతా శుభ్రం చేసుకోవడం, రకరకాల నైవేద్యాలు, పిండి వంటలు చేయడం ఇవన్నీ కూడా కొంత శ్రమతో కూడుకున్నవి. కాబట్టి గర్భిణీ స్త్రీలు కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీరు మీ ఇంట్లో వాళ్ళ సహాయంతో వరలక్ష్మి వ్రతాన్ని పూర్తి చేసుకోవచ్చు. ఆ తల్లి చల్లని దీవెనలు మీకు ఎప్పటికీ ఉంటాయని పండితులు చెబుతున్నారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.